పార్లమెంట్ ఎన్నికల నాటికి ఆ బీజేపీ పార్టీ ప్రధానంగా ఇవాళ అయోధ్య అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. అది వాళ్ళకి ఎంత మేర బెనిఫిట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది?
ఇంకో అయోధ్య రాముడు అందరికీ రాముడే. అయోధ్య రాముడైనా భద్రాచలం రాముడైనా ఎక్కడ ఏ గుడిలో ఉన్నా మన మా ఇంట్లో ఉన్న రాముడైనా ఒకటే రాముడు. So Ayodhya issue already talk వచ్చేసింది, వచ్చింది కాబట్టి వాళ్ళ వాళ్ళకి ఇన్ని సీట్లు ఎన్ని సీట్లు వచ్చినాయి, ఇన్ని ఓట్స్ వచ్చినాయి, అది కూడా డెఫినెట్గా అది వన్ ఆఫ్ the reason. ఇరవై రోజులకు ఇరవై రోజుల ముందుకి కొత్తగా ఏముండదు, అయోధ్య గుడి అయిపోతుందని అందరి టాక్, ఇరవై రెండుకి ఇనాగ్రేషన్ ఉందని తెలుసు.
అంటే అసెంబ్లీలో కూడా అయోధ్య రామ మందిరం ఇష్యూ పనిచేస్తుంది అంటారు.
డెఫినెట్గా డెఫినెట్గా ఆ ఫీల్ వచ్చేసింది ఆల్రెడీ, అప్పటికెళ్ళే ఫీల్ వచ్చేసింది. ఇప్పుడు ఎందుకంటే
సో పార్లమెంట్కి కూడా అదే కలిసి వస్తుంది అంటారు.
అది అదొక్కటే వాళ్ళకి మంచి అంశం కాదనట్లేదు.
అంటే ప్రతి పార్లమెంటు ఎన్నికల నాటికి బీజేపీ ఏదో ఒకటి తెర మీద తీసుకొస్తుంది. ఒకసారి పుల్వామా అటాక్ అని, ఇంకోసారి సర్జికల్ స్ట్రైక్స్ అని, ఈసారి అయోధ్య. అంటే కేవలం హిందుత్వ ఎజెండాతోటే వాళ్ళకు ఓట్లు పడుతున్నటువంటి పరిస్థితి భారతదేశంలో.
ఎనభై శాతం పైన హిందువులు ఉన్న భారతదేశం, నూట నలభై కోట్ల జనాభా, అంతకంటే మంచి ఎజెండా అంశం ఇంకేముంటుందండి నేషనల్ పాలిటిక్స్లో, అంతే కదండి. సో ఇదే ఎజెండా ఇదే అంశం రీజనల్ పార్టీస్ మీద సౌత్ ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాలలో ఎక్కడ ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ కావట్లేదు? సో కాంగ్ కాంగ్రెస్ వీక్నెస్ వాళ్ళ స్ట్రెంగ్త్ అయిపోయింది. సో ఎప్పుడైతే రాహుల్ గాంధీని పప్పు అన్నారు, జోకర్, ఇవన్నీ ఈయన వీక్నెస్ తోటే మోడీ ఇంకా స్ట్రాంగ్ అయింది కదా, అది అందరూ యాక్సెప్టెడ్ ఫ్యాక్ట్. సో వీళ్ళు ఎంత వీక్ అవుతుంటారో అవతల రూలింగ్ పార్టీ ఎంత స్ట్రాంగ్ అవుతుంది ఇక్కడే
సో మీరు అన్నట్టుగా వీళ్ళ వీక్నెస్ వాళ్ళ స్ట్రెంగ్త్ అయినప్పుడు తెలంగాణలో మీ వైఫల్యాలే ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కొంత ఈజీ అయింది అనుకుంటున్నారు.
అయింది. అదే అంటున్నా, కాంగ్రెస్కి బీజేపీకి ఉన్న వ్యత్యాసం ఎంత, కాంగ్రెస్కు ఉన్న బీఆర్ఎస్కు ఉన్న వ్యత్యాసం ఎంత, తేడా తక్కువ ఉంది అంటున్నాను. నేను చెప్పిన ఇంతకుముందు కంకెలే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎయిటీన్లో ట్వంటీ త్రీలో డిఫరెన్స్ అంతే. ఆ డిఫరెన్స్ అక్కడ కౌంట్ కాదు.
ఎందుకు సార్ గెలిచినప్పటి నుంచి, అంటే మీకు ముప్పై తొమ్మిది వచ్చింది, వాళ్ళకి అరవై నాలుగు వచ్చింది, పదే పదే ఎందుకు ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోబోతుంది అనే స్టేట్మెంట్స్ ఎందుకు?
వాళ్ళే మాట్లాడారు, వాళ్ళే వాళ్ళు గెలిచినప్పటి నుండి కూడా ఎవరు ముఖ్యమంత్రి కావాలన్నప్పుడు కొట్లాటలు స్టార్ట్ అయినాయి. నాలుగు గ్రూపులు ఉన్నాయి, ఐదు గ్రూపులు ఉన్నాయి, నువ్వు నాకు ఇది ఇస్తావా లేకపోతే నేను వెళ్ళిపోతా, ఇవన్నీ టాక్స్ వాళ్ళు తెచ్చారు. కేసీఆర్ గారు పదే పదే చెప్పారు, మనం డిస్టర్బ్ చేసేది లేదు, మనం వాళ్ళు ఏమొచ్చినా మనం మాట్లాడేది లేదు, క్లియర్గా చెప్పారు. కేసీఆర్ గారు పోయి ఫామ్ హౌస్లు ఎందుకు ఉంటారండి? అలాంటి నిజంగా హార్స్ ట్రేడింగ్ చేయాలి, నిజంగా వాళ్ళని కూల్చాలనుకుంటే కూర్చు ఉంటారు కదా, ఇక్కడ కూర్చొని మాట్లాడు. ఇక్కడ కూర్చుంటే అక్కడ కూర్చుంటే చేయాలంటే చేయరాదన్న టాపిక్ కాదు అది. అంత సీరియస్గా వద్దు మనకు అని చెప్పి మన ఎమ్మెల్యే అందరం కలిసి అంతే కూర్చున్నాం.
అంటే మొన్న తాజాగా రేవంత్ రెడ్డి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కూడా సేమ్ ఆయన స్టార్ట్ చేస్తే నేను కూడా గేమ్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది అనేది ఒక రకంగా వార్నింగ్ ఇచ్చినట్టుగానే మాట్లాడినటువంటి పరిస్థితి.
ఏమైనా ఇండైరెక్ట్గా చెప్పారు కావచ్చు, నువ్వు స్టార్ట్ చేస్తే నేను స్టార్ట్ చేస్తా అన్నాడు కావచ్చు, లేకపోతే అదే కేసీఆర్ గారు చెప్పాడు కావచ్చు, నేను స్టార్ట్ చేస్తే నువ్వు స్టార్ట్ చేస్తావా అని. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేస్తే కేసీఆర్ గారు కూర్చోరు కదా.
అదే అది న్యాచురల్ కదండి, అది రాజకీయం.
సో ఎన్ని గెలిచే అవకాశాలు ఉన్నాయి సార్ పార్లమెంట్స్? అంటే మీ అంటే మీ లక్ష్యం ఎంత, ఎన్ని గెలిచే అవకాశాలు ఉన్నాయి రియాలిటీగా మాట్లాడితే?
మేమైతే మినిమం ఎనిమిది తొమ్మిది అయితే గెలిచిన వాళ్ళు డెఫినెట్గా టార్గెట్ చేస్తామండి. అది మినిమం. మా వాళ్ళు ఇంకెక్కువ టార్గెట్ చేస్తారు, డెఫినెట్గా ఆప్టమిస్టిక్ ఉండాలి కాబట్టి. So maximum number of seats మాత్రం బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
కానీ కొంత ఉత్తర తెలంగాణ వైపు కూడా కొంత ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉందా?
చేయాలండి, అందుకే చెప్తున్నాను కదా. ఓవరాల్గా ఉన్న ప పది అంటే ఒకటి అసదుద్దీన్ గారు ఎట్లా గెలుస్తారు కాబట్టి ఉన్న పదహారులో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ సీట్స్ గెలిచే ఇండివిజువల్ పార్టీ బీఆర్ఎస్.
కేటీఆర్ గారు కానీ కేసీఆర్ కానీ మరొకసారి పార్లమెంట్లో పోటీ చేయాలనే చర్చ కూడా జరుగుతుంది. ఎందుకు మళ్ళీ వాళ్ళు పార్లమెంట్ వైపు వెళ్ళాల్సి వస్తుంటే అవసరం ఉంది?
చర్చలు ఎన్నో జరుగుతాయండి రాజేష్. ఇప్పుడు పోటీ చేసినప్పుడు మాట్లాడదాం ఫస్ట్ థింగ్. వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండి ఇప్పుడు మళ్ళీ ఎంపీగా కాంటెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొస్తుంది? మళ్ళీ మీరే అంటారు ఎంపీ కాంటెస్ట్ చేస్తుండని నేను అన్నాను అనుకోండి, ఎంపీ కాంటెస్ట్ చేసి ఏం చేస్తాడు అక్కడ పోయి ఢిల్లీలో పోయి అంటారు. సో వాళ్ళు ఇక్కడ మేము బలోపేతం కావాలి, పుంజుకోవాలి, we have to revive back, strike back, మళ్ళీ పవర్ రావాలంటే వాళ్ళు ఇక్కడే ఉంటారు.
సో ఇంకో అంశం ఏంటంటే ప్రధానంగా అసెంబ్లీ ఎన్నికలప్పుడు కొంత సిట్టింగ్లకు స్థానాలు ఇవ్వటం మీద సిట్టింగ్లకే సీట్లు ఇవ్వటం కొంత వివాదాస్పదంగా మారింది, కొంత ఓటమి కూడా అయింది. సో పార్లమెంట్ ఎన్నికల నాటికి సిట్టింగ్లకే ఇచ్చే అవకాశం ఉందా, లేకుంటే ఏమన్నా కొన్ని మార్పులు చేర్పులు ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఈ పది రోజుల్లో తెలుస్తుంది కదండి.
సో ఈ సమీక్షలు అయిపోతే తెలుస్తుంది.
అంతే కదా, ఈ సమీక్షలు అయిపోగానే ఫైనల్గా వాళ్ళు ఆ సమీక్షలు అన్నీ ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. మా ఎమ్మెల్యేలు, మా కార్యకర్తలు వాళ్ళందరూ చాలా డీటెయిల్గా రివ్యూస్ నడుస్తున్నాయి. మార్నింగ్ పదకొండు నుండి సాయంత్రం ఆరు గంటల వరకు అందరు ఫీడ్బ్యాక్ కొందరితో మాట్లాడుతున్నారు, కొందరు ఎవరైతే ఇష్టం లేదో మాట్లాడిన వాళ్ళు వాళ్ళ పేపర్ మీద రాసిస్తున్నారు, కట్టలు కట్టలు అవన్నీ ఫైల్ చేస్తున్నారు.
సో ఇవాళ ఓడిపోయిన తర్వాత ఫీడ్బ్యాక్స్ తీసుకుంటూ కొంత ప్రజలకి మమేకమవుతున్నటువంటి పరిస్థితి మీ లీడర్షిప్. ఎందుకంటే గతంలో అపాయింట్మెంట్లు కూడా దొరకనటువంటి నేపథ్యం ఉందనే చర్చ జరిగింది బయట.
ఒప్పుకుంటాను నేను. ఇట్లాంటి రివ్యూస్, ఇట్లాంటి ఫీడ్బ్యాక్ ముందు తీసుకుంటే ఇంకా డెఫినెట్గా యాడప్ అయ్యేది మాకు.
ఇంకో అంశం సార్ ప్రధానంగా ఏంటంటే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా మీకు యాడ్ ఆన్ అడ్వాంటేజ్ అయ్యే అంశాలు ఏమేమి కనిపిస్తున్నాయి?
కాంగ్రెస్ మాకు డిఫరెన్స్ ఉంది టూ పర్సెంట్, మాకు బీజేపీకి ఉన్న డిఫరెన్స్ చాలా ఎక్కువ. సో ఈ డిఫరెన్స్ ఆఫ్ కాంగ్రెస్ని ఎట్లా కొట్టాలి అంటే మా క్యాండిడేట్స్ ఎవరైతే ఓ ఓడిపోయినారో వాళ్ళు వాళ్ళు ఏమనిపిస్తుంది, ఇప్పుడు మా మహేష్ రెడ్డి గారే, ఆనంద్ కావచ్చు, రోహిత్ కావచ్చు, వీళ్ళందరూ ఏం చేస్తారు, ఓడిపోయినామన్న దీంతో డిఫరెంట్ కసితోటి పనిచేస్తారు ఎక్కువ, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతారు. ఇట్లా మాకు తర్వాత ప్రజలకు కూడా నేను అంటున్నాను సింపతి ఉంటుందని, మీరు ఉంటుందా లేదా ఆ రెండు శాతం మూడు శాతం పుంజుకోవాలంటే ఎమ్మెల్యేలు పుంజుకుంటారా, కార్యకర్తలకు కూడా కోపం మీద ఇంకెక్కువ పని చేస్తారా, ఎట్లా గెలుస్తున్నావు అని చెప్పి కొంచెం ఈజీ తీసుకున్న కార్యకర్తలు కూడా మళ్ళీ ఎక్కువ తిరుగుతారా, కష్టపడి అందరం కష్టపడుతుంది.
సో ఇవాళ మరొకసారి ఈడీ కవిత గారి మీద నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి, మరొకసారి ఆ అంశం తెర మీదకి వస్తుంది, ఢిల్లీ లిక్కర్ స్కామ్. దీన్ని ఎట్లా చూడాలి? నిజంగానే అసలు ఆ బంధం ఉందా లేదా, కేవలం ఆరోపితంగానే చూడాల్సినటువంటి అవసరం ఉందా?
బీజేపీ బీఆర్ఎస్ కలిసిందన్న పేరు చెప్పుకొని ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పవర్లోకి వచ్చింది కావచ్చు ఒకటి. రెండోటి, నిజంగా బీజేపీ బీఆర్ఎస్ అంటూ కలిస్తే మళ్ళీ కవిత గారికి మళ్ళీ నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు ఒకటి, అంతే కదా. సో ఇలాంటివి మాట్లాడాలంటే బీజేపీ వాళ్ళు ఏమో మేము కాంగ్రెస్ ఒకటి అంటారు, కాంగ్రెస్ వాళ్ళు మేము బీజేపీ, అసలు ఏంటండి కలవాలనుకున్నాం అనుకోండి, కాంగ్రెస్ కేసీఆర్ కలవాలి, కాంగ్రెస్తో కలవాలి, ఐఎన్డిఐటి టీంలోకి పోయి కలుస్తా అంటే ఎవరన్నా వద్దంటారా?
కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు కదా.
వాళ్ళు ఎవరు ఎన్నిసార్లు ఫస్ట్ ఇనిషియల్ రమ్మన్నారు కదా, పోలే కదా. ఒకసారి పోకపోతే మళ్ళీ సెకండ్ టైం పిలవలేదంటే పిలవరు. ఇప్పుడు కేసీఆర్ పదే పదే చెప్తాడు మేము సమదూరం ఉంటాం బీజేపీకును ఇండియా టీంకి అని అన్నప్పుడు ఇంకెందుకు పిలుస్తారండి ఎవరైనా?
అంటే ఇప్పుడు జాతీయ స్థాయిలో బీజేపీకి దూరంగా ఉంటున్నారు, ఇండియా కూటమి కూడా దూరంగా ఉంటుంది. ఏంటి బీఆర్ఎస్ పార్టీ ఎజెండా ఏంటి, నెరేటివ్ ఏంటి?
ఎప్పుడైతే మేము ఒక జాతీయ పార్టీ అని చెప్పి మేము బయటకు వచ్చి బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నామో అప్పుడు మాకు సమదూరం ఉండకపోతే వాళ్ళతో కలిసినాక ఇంకేముంటుంది? పార్ట్ ఆఫ్ ఇండియా అవుతాం లేదా పార్ట్ ఆఫ్ యూపీఏ అవుతాం కదా. సో కేసీఆర్ గారి లక్ష్యం ఏంది? ఏదైతే తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేసి సంక్షేమంలో అభివృద్ధిలో నెంబర్ వన్ ఉన్నాం, అందరికీ తెలుసు, అది రాష్ట్ర దేశమంతా తెలుసు. అన్ని రంగాల్లో ముందుకు పోయిన తెలంగాణ రాష్ట్రమే ఒక రోల్ మోడల్గా అన్ని రాష్ట్రాలకు పోవాలని కేసీఆర్ బలంగా నమ్మారు. దాంట్లో తప్పు లేదు. కానీ చాలామందికి అభిప్రాయం ఏంది, ఎందుకు మనకు రాజ్య దేశ రాజకీయాలు ఎందుకు మన రాష్ట్రంలో మంచిగా ఉన్నాం, ఇదే కంటిన్యూ చేద్దామని చెప్పి కొందరు అభిప్రాయాలు ఉన్నాయి. కేసీఆర్ గారు ఏమంటారు, అందరం అట్లనే ఇంట్లో కూర్చున్నాం అనుకోండి, నాకు డెబ్బై ఏళ్ళు వస్తే నాకేం అవసరం బయట తిరిగేది, అలానే అందరం కూర్చుంటే దేశం ముందుకు పోదని ఆయన అభిప్రాయం.
సో కాంగ్రెస్ పార్టీ వాదన ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మరొకసారి కావాలనే కవితకు నోటీసులు ఇవ్వడం ద్వారా కొంత డిఫరెంట్గా ఉంది అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది కాంగ్రెస్ వాళ్ళ వాదన. అంటే బంధం లేదు అని చెప్పుకునే ప్రయత్నం.
అలాంటప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ల ముందే కవితకు నోటీస్ ఇస్తే మేము ఇంకా బాగుపడేది కావచ్చు మీ మీ లెక్క ప్రకారం. మీ ఇద్దరం ఒకటే అనుకుంటే అప్పుడే కవిత గారికి నోటీసులు ఇచ్చేసి మేము ఇంకా ఎక్కువ అడ్వాంటేజ్ తీసుకుందాం కదా. అసలు మేమేంటి, బీజేపీ ఏంటి, ఈడీ ఏంటి, అసలు దేని దేనికి రిలేషన్ ఏంటి? వాళ్ళు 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 ఎవరు పని చేసేది వాళ్ళు చేస్తారు.
అంటే కేవలం పొలిటికల్ ఎజెండాలో భాగంగానే ఇవంతా కూడా లింకప్ చేస్తున్నారా?
ఇప్పుడు నేనేమంటా, లిక్కర్ స్కామ్ ఉందండి, లిక్కర్ స్కామ్లో ఎన్ని ఇయర్స్ నుండి నడుస్తూనే ఉంది. అరెస్ట్ అయిన వాళ్ళు అరెస్ట్ అయిన, అరెస్ట్ కాని వాళ్ళు అరెస్ట్ కాని, ప్రూవ్ అయిన వాళ్ళు ప్రూవ్ అవుతున్నారు, బెయిల్ తీసుకున్నారు బెయిల్ తీసుకున్నారు. సో అట్లాంటి ఎన్నో స్కామ్లలో దీనికి బీజేపీకి బీఆర్ఎస్కి ఎందుకు ముడిపెట్టాలి? ఆ లిక్కర్ స్కామ్ ఉంది, అది నడుస్తుంటుంది, దాని ఇంటర్వేషన్, దాని దాని రోల్ ఎట్లా చేయాలో అది వాళ్ళు చేస్తారు ఈడీ. దాని తర్వాత అది what terms ఏమేమి టర్మ్స్ తీసుకుంటుందో అప్పుడు చూద్దాం.
సో చివరిగా సార్, మీరు పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ళ నుంచి పోటీకి బరిలో ఉండబోతున్నారు, ఇప్పటికే క్లారిటీ వచ్చింది, మీరు వర్క్ స్టార్ట్ చేసారు. ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈసారి?
నేను లాస్ట్ టైం కూడా అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. గెలవడం ముఖ్యం నాకు. ఎందుకు ఇప్పుడు ప్రజలు ప్రజలు బలంగా నమ్మాల్సింది ఏంటంటే మనకు నిజంగా బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్ష. సో బీఆర్ఎస్ పార్టీ తోటి మనకు టీఆర్ఎస్ పార్టీ తోటి తెలంగాణ వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ తోటి ఇంత అభివృద్ధి చెందింది. మనకి మన కార్యకర్తలందరికీ ఏముంటుందంటే మనోళ్ళని గెలిపించుకోవాలని ఉంటుంది. సో చూద్దాం, ట్రయాంగులర్ కాంటెస్ట్లో ఓ నాకు ఇన్ని వస్తాయి అన్ని వస్తాయని చెప్పుకోవడం నా నా స్టైల్ కాదు. కానీ గెలుస్తాను, గెలవడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఎంత మెజారిటీ టైం
సో ట్రయాంగిల్ ఫైట్లో బయటపడే ఛాన్స్ ఉందంటారా?
డెఫినెట్ హండ్రెడ్ పర్సెంట్ బయటపడుతుంది.